Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం నారపల్లి దగ్గర ఉన్న చౌదరిగూడలో ఉన్నాం. ఇక్కడ హెచ్ఎండి లేఅవుట్ లో 106 square yards east facing house sale కి వచ్చిందండి. సైజ్ వచ్చేసి 21.5 45 అండి. ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. ఆపోజిట్ లో పార్క్ ప్లేస్ ఉందండి. G+1 permission ఉంది. హౌస్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఈ బడ్జెట్ లో చాలా మంది అడుగుతున్నారు. హౌస్ Details అలాగే ప్రైస్ కూడా అన్ని చెప్తాను, కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ లో చూడండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడైనా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. మనం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టేసేయండి. లాస్ట్ లో చూస్తే మర్చిపోతున్నారు. లైక్ కొట్టారా? ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం పదండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మన కార్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి పార్కింగ్ లో ఫ్లోరింగ్ చూడండి, గ్రానైట్ ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగుంది. చూడండి, చాలా బాగా చేశారు డిజైన్ అయితే. బోర్ వచ్చేసి మనకి 350 ఫీట్ డెప్త్ ఇచ్చారండి. వాటర్ అయితే చాలా ఉన్నాయి, వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. అలాగే ఇది సంపు. ఇక్కడ హౌస్ పక్కన సెట్ బ్యాక్ కూడా చూడండి, చాలా బాగా తీసుకున్నారు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. మనకి 3 సైడ్స్ సెట్ బ్యాక్ వచ్చింది. ఇక్కడ వాష్ ఏరియా అలాగే స్టెప్స్ కింద కూడా ఇచ్చారు, చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి house back side set back అండి. ఇక్కడ చూడండి, మనకి లేన్ లో కూడా మనకు మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. మనకి ఇక్కడ స్టెప్స్ కింద కూడా వాష్ ఏరియా వచ్చిందండి. చూడండి, ఇక్కడ కూడా మనకి వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకున్న పాయింట్ ఇచ్చారండి. చూడండి, టైల్స్ చాలా బాగా చేశారు. చూడండి, ఇక్కడ మనకి పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ఎలివేషన్ టైల్స్ అండి, 3D type ఉన్నాయి, చాలా బాగా కనిపిస్తున్నాయి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. ఇంకా ఫినిషింగ్ కాలేదు, ఫినిషింగ్ అయిపోతే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, చాలా బాగా డిజైన్ చేశారు. ఇది మొత్తం కూడా మనకి టేక్ తోటి ఇచ్చారండి. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఇదంతా హాల్ అండి. హాల్ లో మనకి టీవీ యూనిట్ వచ్చిందండి. చూడండి, మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. అలాగే చూడండి, అన్ని పైన కింద అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి గ్రానైట్ యూజ్ చేశారండి. హాల్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. చూడండి, చాలా బాగా డిజైన్ చేశారు. ఈ హౌస్ మొత్తం కూడా వుడ్ తో వేసిన విండోస్ వాడారండి. చూడండి, అన్ని కూడా వుడ్ తో వేసిన విండోస్. హాల్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయండి. చాలా బాగుంది. మనకి ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి చాలా బాగా వచ్చాయి. అలాగే మనకి ఇందులో ఫాల్ సీలింగ్ చూడండి, డైనింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ చూడండి డిజైన్ చేశారు.
చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు మనకు డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. చూడండి ఇక్కడ కూడా. అలాగే ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ వస్తుంది. చూడండి, టైల్స్ ఇచ్చారు. ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ పార్టీషన్ లాగా చేశారు చూడండి, డిజైన్ చేశారు, బాగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి కిచెన్ అండి. మన కిచెన్ వచ్చేసి యూ షేప్ లో ప్లాట్ఫామ్ వచ్చిందండి. చూడండి, చాలా బాగుంది. అలాగే అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. కిచెన్ లో అయితే 3 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. పక్కన పూజ రూమ్ అండి. ఇది వచ్చేసి పూజ రూమ్. ఇప్పుడు బెడ్రూమ్స్ చూద్దాం రండి. రండి, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ కూడా స్పేసెస్ ఉందండి. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా స్పేస్ ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. పక్కన సెల్ఫ్స్ వచ్చాయి. అలాగే మనకి ఇందులో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. చూడండి, చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా స్పేసెస్ ఉంది. అలాగే మనకి టైల్స్ అన్ని కూడా మనకి బ్రాండెడ్ యూజ్ చేస్తున్నారు. అలాగే వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది. వీళ్ళ కన్స్ట్రక్షన్ అయితే చాలా నీట్ గా చాలా బాగా చేశారండి. చాలా స్టాండర్డ్ గా చేశారు. అంటే మీకు ఎలా అనిపించిందో హౌస్ మొత్తం చూసాక కామెంట్ చేయండి. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా సెల్ఫ్ ఇచ్చారు. అలాగే ఇక్కడ వాల్ పెయింట్ చూడండి, చాలా బాగుంది. అలాగే మనకి ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగుంది. పెయింట్ కి అలాగే ఫాల్ సీలింగ్ కి చాలా బాగా కనిపిస్తుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా అటాచ్ వాష్రూమ్ అండి. చూడండి, ఇది కూడా చాలా స్పేసెస్ ఉంది. అలాగే మనకి టైల్స్ అంటే రూప్ దాకా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి లో రూప్ ఇచ్చారండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇంకొక డోర్ ఇచ్చారు నార్త్ సైడ్. అంటే చిన్న ఫ్యామిలీ, నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళు సింగిల్ బెడ్రూమ్ చాలా అనుకున్న వాళ్ళు అది సరిపోతుంది. ఈ రూమ్ అయితే రెంట్ కి ఇవ్వచ్చండి. ఇప్పుడు మనకి అటాచ్ వాష్రూమ్ అలాగే వాష్ ఏరియా సపరేట్ ఉంది కాబట్టి బ్యాచిలర్ అయితే రెంట్ కి ఇవ్వచ్చండి. అంటే మీకు సింగిల్ బెడ్రూమ్ చాలా అనుకున్న వాళ్ళు రెంట్ కూడా ఇవ్వచ్చు. మనకి ఈ మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు అండి. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, ఇంత చిన్న రూమ్ ఎవరన్నా రెంట్కి వస్తారని. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా కాలేజెస్ ఉన్నాయి కాబట్టి బ్యాచిలర్స్ అయితే కంపల్సరీ రెంట్కి వస్తారు. అవి ఏమేమి కాలేజెస్ నేను చెప్తాను. ఇప్పుడైతే పైకి వెళ్ళి ఒకసారి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను రండి. చూడండి, మనకి ఇక్కడ స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు. పార్కింగ్ లో స్టెప్స్ కూడా మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు. ఇప్పుడు ఈ హౌస్ కు వాడిన స్టీల్ చూపిస్తానండి. చూడండి, మనకి 4 వచ్చేసి 16 mm, ఈ 2 వచ్చేసి 12 mm అండి. మనకి ఇంకా 2 ఫ్లోర్స్ వేసుకుని చాలా స్టాండర్డ్ ఉంటది. వీళ్ళు చాలా మంచి స్టీల్ వాడారు. హౌస్ ముందైతే పార్క్ ప్లేస్ అండి, చాలా బాగుంది, చాలా పీస్ఫుల్ ఉంటుంది. అలాగే మనకి పార్కింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చిన్న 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 ఫంక్షన్స్ అయితే చేసుకోవచ్చు అండి. ముందైతే హౌసెస్ రావండి, మొత్తం పార్క్ ప్లేస్ కాబట్టి చాలా బాగుంటుంది, గ్రీనరీ ఇట్లా. ఈ హౌస్ చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి. సో అన్ని కొత్త కొత్త హౌసెస్ అవుతున్నాయి, అలాగే ఉంటున్నారు కూడా.
గేట్ కనిపిస్తుందండి. ఆ గేట్ అయితే మెయిన్ రోడ్, 100 ఫీట్ రోడ్. అక్కడి నుంచి ఫిఫ్త్ హౌస్ అండి. చాలా దగ్గర ఉంది 100 ఫీట్ రోడ్ కూడా. ఆ 100 ఫీట్ రోడ్ వచ్చేసి మనకి నారపల్లి, వరంగల్ హైవే నారపల్లి నుంచి వచ్చే రోడ్ అండి. ఆ రోడ్డుకి అయితే ఓన్లీ ఫిఫ్త్ బిట్ హౌస్. చాలా అపార్ట్మెంట్స్ అవుతున్నాయి, అన్ని చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అవుతున్నాయి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదండి. హౌస్ అయితే చాలా బాగుంది, చాలా స్టాండర్డ్ కట్టారు. ఈ హౌస్ Details మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఇది వచ్చేసి మనకి 106 Squre yards అండి. ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. సైజ్ వచ్చేసి మనకి 21.5 45 అండి. అలాగే మనకి ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. ఇది హెచ్ఎండి లేఅవుట్. ఈ హౌస్ G+1 permission ఉందండి. హౌస్ ప్రైస్ వచ్చేసి 56 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఇక్కడ సరౌండింగ్ లో ఏమేమి ఉన్నాయో ఇప్పుడు చెప్తాను. జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంది. అనురాగ్ యూనివర్సిటీ అయితే పక్కనే ఉందండి. చూడండి, మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంది. చూడండి, మనకు కనిపిస్తుంది బిల్డింగ్ వచ్చేసి, అది మనకి అనురాగ్ యూనివర్సిటీ అండి. చూపండి కనిపిస్తుంది, అది వచ్చేసి అనురాగ్ యూనివర్సిటీ. అది ఓన్లీ మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంది. అలాగే నల్ల నరసింహారెడ్డి కాలేజ్, సిద్ధార్థ కాలేజ్ చాలా దగ్గరలోనే అండి. ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే. వరంగల్ హైవేకి అయితే చాలా షాపింగ్ మాల్స్, స్కూల్స్, హాస్పిటల్స్, మనకి డిమార్ట్ కూడా చాలా దగ్గరలో ఉంది. ఇప్పుడు మనం డిస్టెన్స్ చూసినట్లయితే 100 ఫీట్ రోడ్ అయితే ఓన్లీ పక్కనే అండి, ఫిఫ్త్ బిట్టే. అలాగే వరంగల్ హైవేకి అయితే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనకి ఎంజిఆర్ షాపింగ్ మాల్ అయితే 3.5 కిలోమీటర్స్ ఉంటుంది. మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారం అయితే 5 కిలోమీటర్స్ ఉంటుంది. ఘట్కేసర్ ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 అయితే 6 కిలోమీటర్ ఉంటుంది. uppal metro station అయితే ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. చాలా మంది అడుగుతున్నారు దూరం ఉంటుందని. మనకి నారపల్లి నుంచి ఫ్లైఓవర్ అవుతుంది కాబట్టి తొందరగా వెళ్ళిపోవచ్చు అండి, ఎలాంటి ట్రాఫిక్ లేకుండా. ఇప్పుడైతే నేను ఈ హౌస్ సంబంధించిన Details అయితే ఇచ్చానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళకి Call చేసి ఇంకా Details ఇస్తారు. అలాగే నేను లొకేషన్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు వచ్చి చూడొచ్చు. అలాగే మీరు డైరెక్ట్ బిల్డర్తో మాట్లాడుకోవచ్చు, ఎవరికి ఎలాంటి కమిషన్ ఇవ్వనవసరం లేదు. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను, నెంబర్ ఇచ్చాను. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇంకొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.